హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ రోజు ఈ వీడియోలో మంచి హెల్దీ అండ్ ప్రోటీన్ రిచ్ ఉండే కాకరకాయ పొడి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకొని అది కొద్దిగా వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని అవి ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవి మిక్సర్ గ్రైండర్ లో వేసి పొడి చేసుకోవాలి కాబట్టి ఇవి చల్లేంత వరకు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే పాన్ లో ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ వేసి మంచిగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకుని ఇందులోకి యాడ్ చేయండి. ఇప్పుడు ఈ కరివేపాకుని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెడితే కరివేపాకు తొందరగా మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్ లోనే పెట్టుకొని నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మొత్తం క్రిస్పీగా అయిపోవాలి. మనం చేత్తో నొక్కితే అది పొడి పొడిగా అయ్యేలాగా అంతవరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కరివేపాకుని మనం ప్రెస్ చేస్తే పొడి పొడిగా ఎలా క్రష్ అయిపోయిందో ఈ స్టేజ్ వరకు మనం ఫ్రై చేసుకుని వీటిని కూడా ఒక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారడానికి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే పాన్ లోకి కాకరకాయలు ఫ్రై చేయడానికి కావాల్సినంత ఆయిల్ వేసుకొని అది మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా రౌండ్ గా కట్ చేసుకున్న కాకరకాయని వేసుకోవాలి. కాకరకాయలో సీడ్స్ ఉన్నా అలాగే కట్ చేసి వేసుకోండి. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా చాలా మంచిగా అనిపిస్తుంటాయి. సో కాకరకాయ విత్తనాలు కూడా తీయకండి అందులో నుంచి. అండ్ ఫ్రై చేయడానికి ఇలా రౌండ్ రౌండ్ షేప్ గా కట్ చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి, త్వరగా ఫ్రై అయిపోతాయి. కాకరకాయల్ని మధ్య మధ్యలో కలుపుతూ అటు ఇటు ఫ్లిప్ చేస్తూ కాకరకాయ మొత్తం అన్ని వైపులా కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. కాకరకాయలు మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న పొడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చేదు కూడా ఉండదు. మనం పల్లి పొడి, కరివేపాకు పొడి వేస్తాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా కాకరకాయల్ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వేయించుకోండి, హై ఫ్లేమ్ లో పెట్టుకోవద్దు. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నేను సగం కాకరకాయలే వేసి ఫ్రై చేసుకున్నా, ఇంకా సగం పక్కన ఉన్నాయి. సో అది కూడా ఇందులో వేసేసి వాటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు ఫ్రై అయ్యేలోపు దీనిలో వేయడానికి పల్లీల పొడిని రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకుని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కారం పొడి కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిలోకి కరివేపాకుని కూడా మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని దీన్ని కూడా మంచిగా సన్నగా పొడి అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం కరివేపాకు కూడా వేసి గ్రైండ్ చేసుకుని కాకరకాయ పొడిలో కలుపుతున్నాం కాబట్టి కలర్ కొద్దిగా గ్రీన్ కలర్ లో ఉంటుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్ లో కాకుండా. కలర్ చూసి భయపడకండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అండ్ హెల్త్ కి చాలా మంచిది కాబట్టి అడ్జస్ట్ అయిపోండి కలర్ ని చూసి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కాకరకాయలో దీనికి సరిపోయేంత ఉప్పు వేసి ఇలా చేత్తోని స్మాష్ చేసుకోవాలి. కాకరకాయలు కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చేత్తో ప్రెస్ చేస్తే ఇలా మనకి ముక్కలు ముక్కలు అయిపోవాలన్నమాట. ఈ స్టేజ్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ మంచిగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా ఇందులో కలిపేసేసి అంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్ని కూడా మంచిగా మిక్స్ అవ్వాలి. సాల్ట్ కూడా కరిగిపోయి మంచిగా మిక్స్ అవ్వాలి కాబట్టి ఒక 2-3 నిమిషాలు ఇలా స్మాష్ చేసుకుంటూ మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పొడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లో వేసి ఫ్రిడ్జ్ లో పెట్టకుండా బయట పెట్టుకున్నా కూడా 1 మంత్ వరకు కూడా ఫ్రెష్ గా అలాగే మంచి స్మెల్ తో మంచి టేస్టీగా ఉంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇది టేస్ట్ చేశారంటే కంపల్సరీ తింటారు. ఎందుకంటే అసలు చేదు అనేదే కనిపించదు ఇందులో. మంచిగా మనకు పల్లీల ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ తో చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇంతే అండి ఈ వీడియో. ఇంత పేషెన్సీతో వీడియో మొత్తం చూసినందుకు thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.